ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం May నెల రాశి ఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారికి May నెల మిశ్రమంగా ఉండబోతుంది. నెల ప్రారంభం నుండి May 7 వరకు మీరు కొన్ని ఊహించని మెరుగుదలల్ని సూచించినప్పటికీ సాధారణ స్థాయిలో ఫలితాల్ని పొందడానికి మీరు అనుకున్న దానికంటే ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుంది. అలాగే మీ పొదుపు సామర్థ్యం ఈ నెలలో మీరు సంపాదించే లాభాలపైన ఆధారపడి ఉంటుంది. అదనంగా ఈ నెలలో పెద్దగా ఆర్థిక నష్టాలు ఉండవు, కానీ మీరు గతంలో ఆదా చేసిన డబ్బులో కొంత ఖర్చు చేయాల్సి రావచ్చు. ఇంకా మీ ఆరోగ్యం విషయానికి వస్తే May మీకు సగటు కంటే మెరుగైన ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ నెలలో ఎటువంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉండవని ఇది సూచిస్తుంది. మరో మాటలో చెప్పాలంటే ఈ నెలలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటే సరైన జాగ్రత్తలతో మీరు వాటిని నివారించవచ్చు. ఇంకా ఏదైనా ఆరోగ్య సమస్య తలెత్తితే త్వరగా కోలుకోవాలి. దీనికి విరుద్ధంగా ఆరోగ్యపరంగా రెండవ సగం మెరుగ్గా ఉంటుంది. మీరు సాధారణంగా కొంచెం తక్కువ ఫలితాల్ని కలిగి ఉంటారు. అలాగే ఈ నెలలో మీ కెరీర్కి శుక్రుడు మీ 9వ స్థానంలో ఉంటాడు. ఎత్తైన స్థితిలో ఉంటుంది. సాధారణంగా శ్రద్ధ గల వ్యక్తులు ఈ నెలలో అద్భుతమైన ఫలితాల్ని సాధించగలుగుతారు. ఈ నెల వ్యాపారానికి అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అలాగే విద్యాపరమైన దృక్కోణం నుండి May తరచుగా కొంచెం ఎక్కువ పనితో సానుకూల ఫలితాల్ని అందించగలరు. విదేశీ విద్యని ఎంచుకునే విద్యార్థులు సానుకూల ఫలితాల్ని కూడా ఆశించవచ్చు. ఇంకా ఈ నెల మొత్తం కుటుంబ సభ్యులతో మీరు సామాన్యమైన ఫలితాల్ని ఆశించవచ్చు. May నెల సముచితంగా అనిపించకపోతే అనవసరమైన సంభాషణల్ని నివారించండి. అలాగే ఈ నెల యొక్క జాతకం ప్రకారం మీ 5వ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి మీ శృంగార సంబంధాలకు సంబంధించి ఈ నెలలో మిశ్రమ స్థితిలో ఉన్నాడు. మీరు లాభాల్ని పొందుతారు. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే మంగళవారం హనుమంతుడి ఆలయంలో ఎరుపు రంగు మిఠాయిల్ని సమర్పించి ప్రజలకు ప్రసాదాన్ని పంచండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే Simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 2, 6, 11, 18, 20, 27, 29 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.